హైదరాబాద్ కింగ్ కోఠిలోని భారతీయ విద్యాభవన్లో Pranav institute of Kuchipudi academy పద్దెనిమిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ నాట్యగురు డాక్టర్ పద్మజారెడ్డి శిష్య బృందం ప్రదర్శించిన రామకథా సౌరభం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఐదుగురు శ్రీరాముడి పాత్రను పోషించారు. మొత్తం నూట పది మందికి పైగా శిష్యులు ఆయా కీర్తనలు, పాటలకు అనుగుణంగా లయాత్మకంగా రెండు గంటలకు పైగా విరామం లేకుండా కూచిపూడి శైలిలో రామాయణం కళ్లకు కట్టేలా ప్రదర్శించారు. అనంతరం నాట్యగురువు పద్మజారెడ్డిని సత్కరించారు. శిష్యులకు జ్ఞాపికలు, ప్రశంసాపత్రాలు అందజేశారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో, రామనామమానే ఆ రామనామమానే వరఖడ్గమిది, రామనామమానే వరఖడ్గమిది, రామనామమానే వరఖడ్గమిది, రాజిల్లునయ్య త్యాగరాజు నీది పంటు రీతి కొలువు. రామనామ.
ఓకే, నమస్తే అండి. ఆ, ఈరోజు ఎయిటీన్త్ యానివర్సరీ ప్రణవ్ ఇన్స్టిట్యూట్ చేస్తుంది. చాలా ఆ, సంతోషంగా ఉంది. ఆల్మోస్ట్ ఈరోజు రామాయణం చేశాము. ఇందులో ఒక ten one not ten students perform చేశారు.